హనుమాన్ గాయత్రి మంత్రం. ఓం ఆంజనేయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. అనువాదం. ఓం అంజన కుమారుని ధ్యానించుము, చాలా బలవంతుడా, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించుము మరియు హనుమంతుడు నా మనస్సును ప్రకాశింపజేయుము. యమగాయత్రి మంత్రం. ఓం సూర్యపుత్రాయ విద్మహే మహాకాలాయ ధీమహి తన్నో యమః ప్రచోదయాత్. అనువాదం. ఓం సూర్యపుత్రుడిని ధ్యానించుము, ఓ కాలప్రభువు, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించుము మరియు మృత్యుదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుము. వరుణ గాయత్రి మంత్రం. ఓం జలబింబాయ విద్మహే నీలపురుషాయ ధీమహి తన్నో వరుణః ప్రచోదయాత్. అనువాదం. ఓం నీటి ప్రతిబింబాన్ని ధ్యానించు, ఓ సముద్ర నీలకార వ్యక్తి, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు నీటి దేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. అగ్ని గాయత్రి మంత్రం. ఓం మహాజ్వాలాయ విద్మహే అగ్నిదేవాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. అనువాదం. ఓం గొప్ప జ్వాల గురించి ధ్యానించు, ఓ అగ్నిదేవా, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు అగ్నిదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. ఓం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. అనువాదం. ఓం జీర్ణమయ్యే జ్వాలను ధ్యానించు, అందరి విలీనం, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు అగ్నిదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. గరుడ గాయత్రి మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప జీవిని ధ్యానించు, ఓ బంగారు రెక్కలు కలిగిన పక్షి, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు గరుడ దేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. నంది గాయత్రి మంత్రం. ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. అనువాదం. ఓం ఆ గొప్ప జీవిని ధ్యానించు ఓ దేవతల ప్రభువా, నాకు ఉన్నతమైన తెలివితేటలు ప్రసాదించు మరియు నందిదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. పృథ్వీ గాయత్రి మంత్రం. ఓం పృథ్వీదేవ్యాయ విద్మహే సహస్రమూర్తయే చ ధీమహి తన్నో పృథ్వీ ప్రచోదయాత్. అనువాదం. ఓం భూమి దేవతను ధ్యానించు వెయ్యి రూపాలు కలిగిన దేవత, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు భూమి దేవత నా మనస్సును ప్రకాశింపజేయుగాక. మన్మథ గాయత్రి మంత్రం. ఓం కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో కామ ప్రచోదయాత్. అనువాదం. ఓం ప్రేమదేవుడిని ధ్యానించు పుష్పబాణాలు కలిగిన దేవా, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు ప్రేమదేవుడు నా మనస్సును ప్రకాశింపజేయుగాక. తులసి గాయత్రి మంత్రం. ఓం తులసీదేవ్యై చ విద్మహే విష్ణుప్రియాయై చ ధీమహి తన్నో బృందః ప్రచోదయాత్. అనువాదం. ఓం తులసి దేవతను ధ్యానించు విష్ణువుకు ప్రియమైన దేవత, నాకు ఉన్నతమైన తెలివితేటలను ప్రసాదించు మరియు బృంద నా మనస్సును ప్రకాశింపజేయుగాక. సాయి గాయత్రి మంత్రం. ఓం షిరిడీవాసాయ విద్మహే సచ్చిదానందాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. అనువాదం. ఓం షిరిడీలో నివసించే దేవుడిని ధ్యానించు అతీంద్రియ సత్యం మరియు ఆనందం అయిన దేవా, నాకు ఉన్నతమైన తెలివిని ప్రసాదించు మరియు సాయి నా మనస్సును ప్రకాశింపజేయుగాక.